సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్ మేము ముందుకు రావడం జరిగింది. సో శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే మనకి ఏ విధంగా ఉండబోతుంది ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు. శుక్రవారం నాడు ఏపీ తెలంగాణకు సంబంధించి అల్పపీడన ప్రభావంతో వర్షాలు అయితే పడబోతూ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ అల్పపీడనం అయితే ప్రజెంట్ మీరు చూసుకున్నట్టు తమిళనాడులో దాటి అటు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి అయితే వెళ్ళిందనమాట. యాక్చువల్లీ ఇది నిన్న చూసుకున్నట్లయితే ఏపీ దగ్గర అయితే ఉండేది. ఏపీ తెలంగాణ, ఏపీ తమిళనాడు మధ్యలోని అది ఇప్పుడు కర్ణాటక ఏపీ రాయలసీమ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి కర్ణాటక బార్డర్లో ఉన్న తెలంగాణలోను రాయలసీమ బార్డర్లో ఉన్న తెలంగాణలోను కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాయలసీమలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. రాయలసీమను ఆనుకున్న ప్రాంతాల్లోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోని. ఇక ఉత్తరాంధ్రలో మాత్రం ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి మనకి శుక్రవారం నాడు. సో ఇది మనకి ప్రజెంట్. అయితే గురువారం నాడు మాత్రం దీనికి సంబంధించి వెదర్లో పెద్దగా మార్పు అయితే ఉండే అవకాశం లేదు. సో ప్రజెంట్ ఎలా ఉందో అలాగే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.